పై తీసుకున్నా, అటు పక్క తీసుకున్నా. ఉపకారం గురుగారు.
అయ్యారు. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఆయనకి యూరిన్లో కీటోన్ బాడీస్ పాజిటివ్ వచ్చాయని. హాస్పిటల్ జడ్జి గారు మనకి ట్రీట్మెంట్ రాసినా కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో జస్ట్ ఆయనకి సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఊపిరి ఆడట్లేదంటే తీసుకెళ్తున్నారు, నెబులైజర్ పెడుతున్నారు, తీసుకొస్తున్నారు. మళ్ళీ మూడో రోజు మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది, అదే రిపీట్ చేస్తున్నారు. సో ఆయనకి హైపోక్సియా ఉంది, ఆయనకి సిపాప్ మెషిన్ ఎయిడెడ్ బ్రీదింగే. జైల్లో కూడా ఇప్పుడు ఆ మెషిన్తోనే పడుకుంటున్నారు night. Post Covid he has problems with his I mean breathing issues అనమాట. సో అదే అడిగాము ఇప్పుడు కూడా. ఆవిడ హయ్యర్ హాస్పిటల్కి రెఫర్ చేశారు జడ్జి గారు.
ఏ
ఇంకా ఎయిమ్స్ ఏదైనా పర్వాలేదు, స్లీప్ స్టడీ ఎక్కడ ఉంటుందో అక్కడికి తీసుకెళ్ళని డైరెక్ట్ చేశారు ఆవిడ.
ఏ అలా ఆయన ఆరోగ్య పరిస్థితి
ఆరోగ్యం అదే వెయిట్ లాస్ ట్రెమెండస్గా ఉంది. ఈరోజు చూస్తే ఆయన ఎయిటీ ఫైవే ఉన్నారు. He was one not five. చాలా వెయిట్ లాస్ అయ్యారు.
బెయిల్
బెయిల్ పిటిషన్ మండేకి ఉందండి.
కస్టడీ రెండు రోజుల్లో కూడా రెండు రోజులు కూడా వామిటింగ్స్ నడుస్తున్నాయి. రెండు రోజులు కష్టమే బాగుండలేదు, వామిటింగ్స్ అవి రాత్రి కూడా హాస్పిటల్లోనే పెట్టారు. వాళ్ళు ఉదయం కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. కాకపోతే గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్స్ మాత్రం they are not responding properly. ఎప్పుడై ఐదు రోజుల క్రితం అడ్మిషన్ ఇస్తానన్న వాళ్ళు ఇప్పుడు అడ్మిషన్ ఇవ్వడానికి కూడా నిరాకరించారు. So that we challenge in the in court. ఎయిమ్స్కి refer చేయమని అడిగాము. అది జైలు అథారిటీస్ డెసిషన్ తీసుకొని చెప్తారు.
విజయవాడకైనా ఎయిమ్స్ బెటర్ కదా.
ఎయిమ్స్ రాయలేదు,
ఏ ఎందుకు రాలేదు? చేతులు రావా?
వాళ్ళ పరిధిలో లేదు అని
ఎవడు చెప్పాడు పరిధి లేకపోతాను?
వామిటింగ్ కూడా
వామిటింగ్ అంటే ఆక్సిజన్ లెవెల్స్ తగ్గితే
నేను పొలిటికల్ అవుతుంది అది ఇది అని ఆయనతో సార్తో చెప్పిస్తున్నాను. వంశీ గారు పొలిటికల్ ఇది అవుతుంది, మీరు వెళ్ళిపోండి, అదే కదా వెళ్ళిపోమనండి వెళ్ళిపోమనండి అని చెప్తున్నారు.
పొలిటికల్ అయిన మనిషి ప్రాణం మీదకి వచ్చేస్తుంది. పొలిటికల్ అయినా
ఫోన్ వెనక్కి పెట్టా ఫోను. నీ ఫోన్ వెనక్కి పెట్టు.
దగ్గర
నీ ఫోన్ అవసరం కదా.
ఏం కాదు, ఇక్కడ పెట్టి అట్ట కూర్చుంటారు అలా మనిషిని. ఇవాళ చేతులు రాయటానికి చేతులు రాకపోతే రేపు ఫేస్ చేయాలి. ఏమైనా వంశీ అయిపోతే చచ్చిపోతాడు. ఫేస్ చేయరా వీళ్ళందరూ? చేతులు రాకపోతే మరి అడిగిన పోయే కాలం డాక్టర్కి
అది కూడా వస్తున్నాను
చేతులు రాకపోతే మనిషి
పేషెంట్ స్టార్ట్ అయ్యేటప్పుడు వామిటింగ్ అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు ఇట్లా కుర్చీలు పట్టుకుని అట్టా కూర్చున్నారు.
ఏంటంటే బ్రెయిన్కి ఆక్సిజన్ లెవెల్స్ తగ్గినా
అంటే
అదే చెప్తున్నారు ఆయన.
వామిటింగ్ అయిపోతుంది కదా.
నడవలేక కుర్చీలు పట్టుకుని అలా ఊపిరి అందలేక ఇదైపోయారు.
నాకు ఊపిరి అందలేదు, వామిటింగ్ అయిందని చెప్తున్నారు. ఇప్పుడు నెబులైజర్ పెడుతున్నారు. అబ్బాయి నెబులైజర్ పెట్టి ఆక్సిజన్ ఎక్కువ ఇప్పుడు నైంటీ నైన్ ఉందని చెప్తున్నారు. మరి నేను ఏం చెప్పను చెప్తుంటే ఆ అబ్బాయి పీజీ స్టూడెంట్
వాళ్ళు ఎవరు లేరన్న, పీజీ స్టూడెంట్ ఎవరు ఉన్నారు?
మనం పిలుస్తారు కదా, ఆన్కాల్ పిలవరా?
అది ఎవరు లేరు.
పిలవమని చెప్తున్నాం, ఆయన పిలవట్లేదు కదా.
పిలవమని చెప్పి కూడా హాఫ్ అన్ అవర్ అయిందన్న.
అదే ఆ డాక్టర్ పిలవట్లేదా?
డాక్టర్ పిలవట్లేదు. నేను సిఐ గారు కూడా చెప్పాను, పిలిచి రాపియండి మాకు హయ్యర్ హాస్పిటల్కి అని.
మనం ఎందుకు రారు? ఎవరు సీఏ గారు ఎవరు
కాలేజీ గారు కే గారు లేరా?
రాయాలి కదా.
వస్తా సార్, పిలుస్తాము.
ఈ పిహెచ్సి సెంటరే కదా, పైకి రాసేటానికి ఏముంది?
అదే సార్ రాస్తున్నారు.
పిలుస్తా ఉన్నాను.
ఏ?